హాయ్ అండి, ఈరోజు మీరు చూస్తున్న ఈ ప్లాట్స్ ఇబ్రహీంపట్నం మైలవరం వెళ్ళే హైవేకి అతి దగ్గరగా మనకి కనబడుతూ ఉన్నాయండి. వాహనాలు వెళ్తున్నాం, చాలా దగ్గరగా ఈ ప్లాట్స్ వేశారు. జి కొండూరు వద్ద ఆత్కూరు పంచాయతీ, జి కొండూరు మండలం. చాలా అతి తక్కువ ధరకైతే మనకి ఈ ప్లాట్స్ అయితే దొరుకుతున్నాయండి. అన్నీ కూడా థర్టీ ఫీట్ రోడ్స్, అన్నీ కూడా ఈ ప్లాట్స్ అన్నీ కూడా చాలా మధ్యతరగతి వారికి బాగా ఇన్వెస్ట్మెంట్కి పనికొచ్చే ప్లాట్స్ అండి ఇవి. వంద గజాలు, ఎనభై గజాల నుంచి నూట యాభై గజాల వరకు ఈ ప్లాట్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాల్సిన వారు తెలియచేయండి. కేవలం ఏడు వేల ఐదు వందలకే ఈ ప్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారండి. గజం గజం ఏడు వేల ఐదు వందలు. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. హైవేకి అతి దగ్గరగా.